Welcome to Aadhan, నేను హరిత. నటుడు సైఫ్ అలీ ఖాన్ ఇంట్లో దొంగతనానికి ప్రయత్నించిన వ్యక్తి ఎవరు? దొంగతన యత్నమేనా, హత్యకు ప్రయత్నించాడా? ఇలా పలు రకాల అనుమానాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. సైఫ్ అలీ ఖాన్ ఇంట్లో దొంగతనానికి ఇంతకు ముందు ఎప్పుడూ లేని విధంగా ఇప్పుడు ఎందుకు పాల్పడ్డారు? ఉంటే ఒకవేళ పాల్పడితే గనక అక్కడ సెక్యూరిటీ యాజమాన్యం ఏమైంది, తనకి టీం అంతా కూడా ఏమై ఉంటారు అనే పలు రకాల అనుమానాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. సైఫ్ అలీ ఖాన్ని ఆరు చోట్ల తీవ్రంగా కత్తిగాట్లు అయ్యాయని డాక్టర్స్ చెప్తూ ఉన్నారు. మరి దొంగతనానికి వచ్చిన వ్యక్తి తప్పించుకునే ప్రయత్నంలోనే సైఫ్ అలీ ఖాన్ని గాయపరిచాడా, లేకపోతే చంపుదామన్న ఉద్దేశంతోనే అసలు ఎంట్రీ అయ్యి అది దొరికిపోయిన నేపథ్యంలో దీన్ని దొంగతనంగా చిత్రీకరించారా అని చెప్పి పలు రకాల అనుమానాలు అనేవి వ్యక్తమవుతూ ఉన్నాయి. ఒకవేళ దొంగతనం చేసిన వ్యక్తి సైఫ్ అలీ ఖాన్కి చాలా దగ్గర నుంచి అబ్జర్వ్ చేసిన వ్యక్తి అయి ఉంటాడు. ఎందుకంటే అంత పెద్ద హీరో ఇంట్లో చొరబడడానికి బయట వాడెవడు సాహసం చేసే ధైర్యం ఉండదు కాబట్టి. సో తెలిసిన వ్యక్తే ఎవరూ లేని టైంలో అదును చూసుకొని ఇంట్లో దొంగతనానికి పాల్పడ్డాడా, లేకపోతే కావాలనే దీన్ని దొంగతనంగా చిత్రీకరించే ప్రయత్నాలు చేస్తున్నారా? ఆరు చోట్ల దుండగుడు అంత గట్టిగా కత్తిగాయాలు పాలు చేశాడంటే అసలు చంపడానికి వచ్చి దీన్ని దొంగతనంగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారా అనే అనుమానాలు కూడా వ్యక్తమయ్యాయి. అయితే ఈ అంశం మీద పోలీసులు అలాగే సైఫ్ అలీ ఖాన్ టీం కూడా ఎవరూ స్పందించొద్దు, సంయమనం పాటించండి, అసలు ఏం జరుగుతుంది అనేది వివరాలు త్వరలోనే చెప్తాం. మాకు తెలిసిన అప్డేట్ని మీకు ఎప్పటికప్పుడు చెప్తూ ఉంటాం. తొందరపడి దీని మీద లేనిపోని కథనాలు చిత్రీకరించొద్దు, అసలు ఏంటి అనేది వాస్తవాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అని చెప్తూ ఉన్నప్పటికీ కూడా అక్కడున్న వాచ్మెన్ని, అక్కడున్న సెక్యూరిటీ సిబ్బందిని, సీసీ కెమెరాలని పర్యవేక్షిస్తున్నట్టు తెలుస్తూ ఉంది. ఇక్కడ వీటన్నిటిలో ఉన్న సమాచారాన్ని తెలుసుకొని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత దీని మీద ఎలాంటి అప్డేట్నైనా మీడియాకి రిలీజ్ చేయాలనుకుంటున్నారు Saif Ali Khan team. So Saif Ali Khan పరిస్థితి అయితే ఇప్పుడు సాధారణంగానే ఉందని చెప్తున్నారు. అయితే ఈయన లీలావతి హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నారు. ప్రస్తుతానికి ఆయన పరిస్థితి నిలకడగానే ఉంది. మరి చూద్దాం ఏం జరుగుతుందో.